Welcome to our channel Pullapantula Ramamurthy. World teachers are born, not made. ప్రపంచ గురువులు అందరూ కూడా అవధూతలు, ప్రపంచ గురువులు లాంటి వాళ్ళందరూ కూడా ఆల్రెడీ తయారయ్యే జన్మిస్తారు. జన్మించిన తర్వాత తయారవరు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి స్వామి వివేకానంద. ఈ వివేకానందుడు విశ్వనాథదత్తు భువనేశ్వరి దేవి అనేటువంటి వాళ్ళకు జన్మించాడు. అటువంటి వాడికి దైవశక్తులు ఎలా వచ్చాయి? పరమనాస్తికుడు, దేవుడు లేడు, దైవం లేడు అనేటువంటి వాడు. అటువంటి వాడికి దైవశక్తులు ఎలా వచ్చాయి అనేటువంటి దాని విషయాన్ని గురించి మనం ఇప్పుడు ఒక 2 నిమిషాలు చెప్పుకుంటూ ఉన్నాం. ఈయన బాగా డబ్బున్నటువంటి వాడు యొక్క కొడుకు. అన్నీ కూడా ఇంట్లోనే అన్నమాట. అంటే ఈయన విద్య చెప్పాలన్నా సంగీతం నేర్పేటువంటి వాళ్ళందరూ కూడా ఇంటికి వచ్చి చెప్పేటువంటి వాళ్ళు. అటువంటి వాడు బారిస్టర్ చదివేటప్పుడు రామకృష్ణ పరమహంసను గురించి వాళ్ళ కాలేజీలో ఉన్న లైబ్రరీలో చదివాడు. ఇంకంతే, వెంటనే పుస్తకాలు వదిలేసేసి రామకృష్ణ పరమహంసను చూడాలి అనే ఉద్దేశంతో బయలుదేరాడు. నా దేశంలోనూ ఇటువంటి మహాత్ములు ఉన్నారా అని ఆలోచించి బయలుదేరాడు. వెంటనే వచ్చాడు, రామకృష్ణ పరమహంస దగ్గరికి పోయారు. అందరూ ఏమనుకుంటున్నారు, ఈ రామకృష్ణ పరమహంస సాక్షాత్ శివస్వరూపుడు. చూడండి, సాక్షాత్ శివస్వరూపుడే, శివుణ్ణి చూసి మాట్లాడినటువంటి వాడు, కాళీమాతను చూసి మాట్లాడినటువంటి వాడు అని అందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. అడిగాడప్పుడు ఏమడిగాడంటే ఈయన, నీవు దేవుణ్ణి చూసావా అని అడిగాడు. చూడండి, గురువుగారిని అడిగాడు, నీవు దేవుణ్ణి చూసావా? ఆమ్ అన్నాడు ఆయన. చూశాను, కాళీమాతతో మాట్లాడాను అని అన్నాడు అనమాట. కాళీమాతతో మాట్లాడాను అని చెప్పినటువంటి మొట్టమొదటి మనిషి రామకృష్ణ పరమహంస. ఆయన భార్య పేరు శారదామాత. వాళ్ళకి చాలా విచిత్రమైనటువంటి జీవితం. రామకృష్ణ పరమహంస ముందే శారదామాతతో చెప్పాడు. ఆమెకు ఆయనకు 17 సంవత్సరాల తేడా ఉంది వివాహం అయ్యే సమయానికి. నేను ఎప్పుడూ కూడా దైవధ్యానంలో ఉండేటువంటి వాడిని, సాంసారిక సుఖాలు నాకు అవసరం లేదు, ఇష్టం ఉంటే చేసుకో లేకపోతే లేదు అన్నాడు. అటువంటి వాడే నాకు కావాలి అంది. పేరుకు భార్యాభర్తలే కానీ పాపం వాళ్ళు ఎప్పుడూ కూడా సాంసారిక జీవనం అనేటువంటి లేనే లేదు. ఆయనకి అనుకూలంగా ఉంది ఆ మహాతల్లి శారదామాత. అటువంటి రామకృష్ణ పరమహంసని అడిగాడు ఈయన, స్వామి వివేకానంద, నీవెప్పుడైనా కానీ దేవుణ్ణి చూసావా అన్నాడు. ఆమ్, చూశాను అని చెప్పాడు అనమాట. అయితే నాకు చూయించు అన్నాడు.
నీవే దేవుడివి అన్నాడు. నేను దేవుడిని ఎందుకు అవుతా, మనిషిని, నాకు చూపించు అని అన్నాడు అనమాట. వెంటనే ఒక రూమ్లోకి రమ్మన్నాడు. ఇలాంటి రూమ్లోకి తీసుకెళ్ళి ఒక చోట కూర్చోబెట్టాడు అనమాట. కూర్చోబెట్టి తలపైన తన కుడికాలి బొటని వేలుని దిద్దాడు. వెంటనే ఆయనకు మొత్తం కూడా భూమండలం మొత్తం కూడా తిరుగుతున్నట్లు కనిపించింది. భూమండలం మొత్తం కూడా తిరుగుతున్నట్లు, దశావతారాలన్నీ కూడా వస్తున్నట్లుగా వినిపించింది. గట్టిగా కేకలు పెట్టాడు. ఎక్కడ మరణిస్తాడేమో అని భయపడ్డాడు రామకృష్ణ పరమహంస. వెంటనే నెత్తిన కాలు తీసి హృదయం మీద హస్తాన్ని ఉంచాడు. అప్పుడు స్వస్థితికి వచ్చాడనమాట. ఇప్పుడు చూసావా దేవుణ్ణి అన్నాడు. ఇంకా అప్పటి నుంచి మారిపోయాడు. అమెరికాలో చికాగో సమావేశాలలో ఈయనకు 2 నిమిషాలే టైం ఇచ్చారు. My dear brothers and sisters అని ఒక్క పదం ఆయన వాడింది. అది 20 రోజులు, 2 నిమిషాలు టైం ఇచ్చినటువంటి 20 రోజులు చెప్పినటువంటి వాడు. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను గురించి దేశ విదేశాలకు వ్యాపింపజేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే ఈ స్వామి వివేకానంద. ఈ స్వామి వివేకానంద యొక్క చరిత్రని ఈరోజు ఎల్కేజీ దగ్గర నుంచి పీజీ వరకు తప్పనిసరిగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఉంటే కొంతమంది అయినా కానీ పిల్లలు మారుతారు, దేశభక్తి దైవభక్తి అనేటువంటి పెరుగుతుంది. Please subscribe our channel Allapantula Ramamurthy world teacher. నమస్తే.